నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankamma Rao గారు, నిన్న Jogi Ramesh ఆయన విచారణకు వెళ్ళినటువంటి తీరు, ఆ తర్వాత మాట్లాడినటువంటి తీరు, కొడుకు అరెస్ట్ అయినప్పుడు మాట్లాడిన మాటలు, ఆ తర్వాత నిన్న మాట్లాడిన మాటలు, ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఒక తత్వం బోధపడుతుందేమో అనేటటువంటి విధంగా అయితే కొంత ఆసక్తికర పరిణామాలు కనిపిస్తున్నాయి. At the same time Jogi arrest ఖాయం, నిన్నే దానికి మానసికంగా ప్రిపేర్ అయిపోయాడు, సిద్ధమైపోయాడు. అంతకు ముందున్నటువంటి గాంభీర్యం, అంతకు ముందున్నటువంటి వ్యవహారం ఆ తరహా ఎక్కడా కనిపించలేదు. పులిలాగా ఉన్నవాడు పిల్లైపోతాడన్నట్టుగా జోగి రమేష్ని చూస్తుంటే అనిపిస్తోంది. తొందరలోనే మొదటి వికెట్గా ఆయన కొడుకు, రెండో వికెట్గా ఆయన ఖచ్చితంగా ఖాయం అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
అంటే కిషోర్ గారు, ఇక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినప్పుడు ఆయన చేసిన వీరంగం చూసాం మనం. వందల మందిని వేసుకొని వాహనాల్లో వెళ్ళేసి అక్కడ ఏదో ఈయన చేసిన నిర్వాహకం చూసాం. దానికి ప్రతిఫలం దక్కింది ఆయనకి, మంత్రి పదవి దక్కింది.
నిన్న చూసిన వాళ్ళు ఆ జోగేనా ఈ జోగి అని అనుకుంటున్నారు.
అది దాంట్లోకి వస్తానండి, దాంట్లోకి వస్తాను. ఆ తర్వాత ఒక వేదిక మీద ముఖ్యమంత్రి గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి మూడు నాలుగు సందర్భాలలో ఆయన మాట్లాడిన ప్రేలాపనలు కూడా మనం అందరం విన్నాం. ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చిన సవాళ్ళు మనం విన్నాం, వాళ్ళ అబ్బాయి మాట్లాడిన దాన్ని కూడా విన్నాం. కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు చూద్దామని చెప్పని మాట్లాడిన మాటలు కూడా మనం విన్నాం. ఈరోజు ఆ కుర్రాడు గురించి చాలా అమాయకుడు, నా కుమారుడు చాలా అమాయకుడు, అమెరికాలో చదివి వచ్చాడు అంటే అమెరికాలో చదివితే నీ బుద్ధులు ఆడిపోతాయి, ఏమైపోతున్నాయి మీ బుద్ధులు? ఏ ఈరోజు నువ్వు గౌడ కులస్తుడుగా మాట్లాడుతున్నావు, అమర్నాథ్ గౌడ్ ఎవరు? అతని వయసు ఎంత? అక్కయ్యని అవమానం చేశారని చెప్పని, ఎందుకు ఇలా చేశారని చెప్పని ప్రశ్నించినందుకు చేతులు కాళ్ళు కట్టేసి నోట్లో గుడ్డలు గుక్కి పెట్రోల్ పోసి సాది పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా అతన్ని. మరి ఆ రోజు నీకు గుర్తు రాలేదా నీ గౌడ కులస్తుడని? కనీసం పరామర్శకి వెళ్ళావా? మాట్లాడావా ఏ రోజైనా? నీ ముఖ్యమంత్రి మాట్లాడా?
ఆ రోజే కదా కులం కులం కుల సంఘాలు వచ్చి గొడవ చేస్తే కులం కూడి పెట్టదని సుద్దులు చెప్పాడు.
చె చెప్పావు కదా నువ్వు. ఈరోజు మాట్లాడుతున్నావు అంటే ఇందాక మీరు ఉదాహరించినట్లు ఇప్పుడు వాళ్ళ అబ్బాయి విషయానికి వద్దామండి. అగ్రి గోల్డ్ వ్యవహారానికి సంబంధించింది కదా అది. ఆ భూములు కొనకూడదు, అమ్మకూడదు అని చెప్పని ఒక నిబంధన న్యాయస్థానం ఇవ్వడం కూడా జరిగింది కదా. ఎనభై ఎనిమిదవ సర్వే నెంబర్ని ఎనభై ఏడుగా మార్చుకొని మీరు కొనుక్కొని వేరే వాళ్ళకి నీ కుమారుడు అమ్మితే అది చట్టబద్ధమా? పోనీ దానికి వచ్చినటువంటి జీవో ఏదన్నా ఉందా? రెండు వేల ఇరవై ఒకటి తర్వాత గత ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఏ జీవోలైనా ప్రజలకి తెలియజేట్టు చేసిందా? ఎవరికి తెలియదు కదా. అంటే నీ కొడుకు ధర్మబద్ధంగా కొన్నాడని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు, నిరూపించుకోండి.
అతను ఫస్ట్ మేము మేమెందుకు కొంటాం అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్న భూములని మొదటి రోజు. ఇప్పుడు అందరు కొన్నట్టే మేము కొన్నాం, పత్రికా ప్రకటన ఇచ్చుకున్నాం అని చెప్పి. అంటే మంత్రిగా ఉన్న వ్యక్తికి అగ్రిగోల్డ్ సిఐడి అటాచ్లో ఉన్నటువంటి భూములు కొనకూడదన్న సంగతి తెలియదా? పత్రికా ప్రకటన ఇస్తే ఏమవుద్ది? ఎందుకు ఇస్తారు అంటే మేము సిఐడి అటాచ్లోనే అయినా సరే మేము కొంటున్నాం, ఎవడన్నా అడ్డుకోదలుచుకుంటే అడ్డుకోండి అని చెప్పేసి పత్రికా ప్రకటన ఇస్తారా?
అంటే ఆయన ఆయన మంత్రి గారని అన్ని ఆయన మంత్రిగా ఉన్న రోజులు ఆయన మంత్రి మీరు ఎప్పుడన్నా అనుకున్నారా? కార్యాలయానికి వెళ్ళి ఏమైనా సమీక్ష చేశాడా? శాఖాపరమైన సమీక్షలు ఏమైనా చేశాడా? దాని గురించి పత్రికల సమావేశం ఏర్పాటు చేసి ప్రసార మాధ్యమాలకి వివరణ ఏమైనా ఇచ్చాడా? నా శాఖ ఇలా పురోగతి సాధించింది, నా శాఖ ఇలాంటి కొత్త కొత్త మొదలుపెట్టినాయి, నా శాఖలో ఇలా జరుగుతుంది చెప్పని ఆయన కార్యాలయంలో ఎప్పుడన్నా ఎవరితోటన్నా మాట్లాడా? ఆ రోజు సంతకాలు పెట్టడానికి మాత్రమే ఈ శాఖ మంత్రులు, వాళ్ళకేమీ తెలియదు, దాంట్లో ఏముందో కూడా చదివే ధైర్యం లేదు, చదివే ధైర్యం లేదు, అంత దమ్ము లేదు వీళ్ళకి. సంతకాలు పెట్టడం మాత్రమే వీళ్ళు చేసినటువంటి పని. అదే వీళ్ళు మాకు గొప్ప అని చెప్పని భావించారు. దానికి మూల్యం ఈరోజు చెల్లించుకుంటున్నారు కదా అందరూ. ఒకళ్ళేమంటే వరుస క్రమం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చట్టం తన పని తాను చేసుకోబోతుంది అని చెప్పని ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా లోకేష్ బాబు గారు ఎర్ర పుస్తకాన్ని తెరవలేదు. అయినా సరే నీ కుంభకోణాలు బయటకు వస్తానే ఉన్నాయి. అందుట్లోనే భాగమే, ఏం కొత్తగా వచ్చినాయి అయితే ఏమీ కాదు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే కొడుకు శుద్ధపోస, తండ్రి మణిపోస. ఇప్పుడు మీరు అన్నారు ఆ గాంభీర్యం ఏమైంది, ఆ రోజు మాట్లాడిన మాటలు ఏమైపోయినాయి, ఈ బేలతనం ఏమైపోయిందని చెప్తే క్షవరం అయితే కానీ వివరం రాదు. ఇప్పుడు వాళ్ళకి క్షవరం అయింది, వివరం ఏంటో తెలిసింది.
ఆయన స్టిల్ ఇప్పటికీ జరిగిన తప్పును ఒప్పుకోకుండా నేను నిరసన తెలియజేయటానికే వెళ్ళాను, వినతి పత్రం ఇవ్వటానికి వెళ్ళాను అన్నట్టుగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం అంటారు? ఇప్పుడు ఆ ఆ రోజు మనం చూసాము, ఒక పెద్ద ర్యాలీ, అనేక వాహనాలు, కత్తులు కటార్లు పట్టుకొని కర్రలు తిప్పుకుంటూ వచ్చినటువంటి తీరు.
సిసోడియా గారు
మరి నిరసన తెలియజేయడానికి వచ్చినప్పుడు టీడీపీ కార్యకర్తల తలకాయలు ఎందుకు పగలగొట్టారు? ఎందుకు రాళ్ళు రువ్వారు? ఎందుకు వాహనాలు ధ్వంసమయ్యాయి? నిరసన అంటే శాంతియుత నిరసన అంటే వినతి పత్రం ఇవ్వటం అంటే తలకాయలు పగలగొట్టమా?
వాళ్ళకి తెలిసింది అదే కదా, ప్రజాస్వామ్యం విలువలేంటో వాళ్ళకి తెలుసా, నిరసన అంటే ఏంటో తెలుసా? మామూలుగా ఎవరికన్నా ముఖ్యమంత్రి ఆయన దగ్గరికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్య ముఖ్యమంత్రి ఆయన దగ్గరికి వెళ్ళి వినతిపత్రం ఇవ్వటానికి, విజ్ఞప్తులు చేయటానికి, నీ బాధలు చెప్పుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు కదా ముఖ్యమంత్రి. ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలేంటి, నువ్వు పలికిన పలుకులేంటి, నీ బేరాలు ఏమైపోయినాయి ఈరోజు? తొడగొట్టిన వాళ్ళు ఏమయ్యారు, మాట్లాడిన వాళ్ళు ఏమయ్యారు, మీ ఎంత చూస్తామన్న వాళ్ళు ఏమయ్యారు, ఈ గడ్డ నా అడ్డ అన్న వాళ్ళందరూ ఏమైపోయారు ఈరోజు? ఎక్కడున్నారు వాళ్ళు? వాళ్ళల్లో నువ్వు ఒకడివి. ఇసుక రేణు అంతా నువ్వు. ఈ ప్రపంచంలో ఇసుక రేణు అంతా నువ్వు. ప్రపంచం ఎంతో ఉంటుంది, దాంట్లో ఇసుక రేణు అంతా. ఈ ప్రపంచం నాదనుకుంటే ఏం జరిగిద్ది? అదే జరుగుతుంది నీకు ఇక్కడ.
ఈరోజు నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా నీ బేలతనం అనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. నువ్వు ఎవరి కళల్లో ఆనందం చూడాలనుకున్నావో, ఎవరు మెప్పు పొందాలనుకున్నావో, రఘురామకృష్ణరాజు గారిని శాసనసభ సాక్షిగా ఆ రోజు నువ్వు మాట్లాడితే మీ సభానాయకుడు ఏ విధంగా ఆనందపడ్డాడో ప్రజలందరూ చూశారు కాబట్టి నీకు శిక్షలు వేశారు. ఇక్కడి నుంచి కాదని నేను ఎక్కడికి వెళ్ళలేదు, పగలదెత్తా అని వెళ్ళావు, ఏమైంది అక్కడ? బట్టలు తీసి వాళ్ళు ఏం చేయాలో అది చేశారు. అందుకంటే మనం మాట్లాడకూడదు. ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటా ఉంటే ఆయనకి తత్వం బోధపడింది. ఈరోజు ఇవాళ కాకపోతే రేపైనా సరే అదుపులో తీసుకుంటారు. మీరు చేసినట్టు వాళ్ళు చెయ్యరు. మీరు చేసినట్టు వాళ్ళు చేయాలంటే ఒక్క నిమిషం పని. ఎందుకంటే మీ దగ్గర ఆధారాలు లేకుండా అచ్చెన్నాయుడు గారిని తొంభై రోజుల పాటు నిర్బంధం చేశారు, కొల్లు రవీంద్ర గారిని నిర్బంధం చేశారు, యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధం చేయగలిగారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి మీద అరవై కేసులు మీరు బనాయించగలిగారు. కానీ ఆధారాలు ఒక్కడు కూడా మీరు చూపించలేకపోయారు. కానీ ఈరోజు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకని వాళ్ళు తొందరపడాల్సిన అవసరం లేదు, మీలాగా కక్ష తీసుకోవాల్సిన అవసరం లేదు. సహజంగా ఒకటి గుర్తుపెట్టుకోండి కిషోర్ గారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, యాభై మూడు రోజులు నిర్బంధం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి పగా ప్రతీకారం గురించి ఆలోచించుకుంటే ఇలా పరిస్థితి ఎలా ఉండేది? అవన్నీ మర్చిపోయి డెబ్బై ఐదు సంవత్సరాల నవయువకుడు ఈరోజు రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నాడు. రాష్ట్ర రాష్ట్రాన్ని తిరిగి గాళ్ళు ఎలా పెట్టాలి, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అక్షక్రమంలో కాకుండా అభివృద్ధిలో ప్రథమ ప్రథమంలో ఎలా నిలబెట్టాలని చెప్పని ఆ వ్యక్తి ఆలోచిస్తూ ఉంటే అతని గురించి ఇంకా కక్ష చర్య, కులం మీద ఇట్లా దాడి చేస్తున్నాడు, నేను ద బలహీన వర్గాలు కాబట్టి నా మీద చేస్తున్నాడు అంటే ఈరోజు గుర్తొచ్చిందా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎవరు, నువ్వెవరువి? ఆ రోజు వెళ్ళినప్పుడు నీకు నువ్వు బలహీనుడు అని గుర్తు రాలేదా? బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని గుర్తు రాలేదా? లేదా అచ్చెన్నాయుడు గారు ఆ రోజు బలహీన వర్గాలను నువ్వు ఆలోచించలేదా? లేకపోతే కొల్లు రవీంద్ర గారు బలహీనమైన వ్యక్తి అని చెప్పి నువ్వు ఆలోచించలేదా? కోన ప్రభాకర్ గారి గురించి నువ్వు ఆలోచించలేదా? ఎక్కడ ఏం చేశారు మీరు? ఒక దళితుడిని చంపేసి ఇంటి ముందు తీసుకెళ్ళి వాహన శోధకుడిని ఇంటి ఇంటి ముందు పడేసి నేనే చంపానని చెప్పిన వ్యక్తి మీ అధినాయకుడు పక్కన అదే వాహనంలో తిరుగుతూ అదే సభలు సమావేశాల్లో పాల్గొని ఆయనకి పోలీసులు అందరూ కలిసి కేకు తినిపిస్తుంటా ఉంటే ఆ రోజు నీకు గుర్తు రాలేదా? తోట చంద్రయ్య ఎవరు? బలహీన వర్గాల వ్యక్తే కదా, గొంతుకోసి చంపించిన చంపినప్పుడు నీకు గుర్తు రాలేదా? డాక్టర్ సుధాకర్ గారు ఎవరు? ఎంత ఉన్నతమైనటువంటి డాక్టర్ ఆయన, మరి ఆయన్ని ఏ విధంగా గుండు గొట్టిచ్చేసి లేకపోతే నడిబజార్లో పెడరెక్కలో ఇడిచికట్టేసి ఏ విధంగా మీరు దాష్టికం చేశారు? చనిపోవడానికి ఏ విధంగా కారకులయ్యారు? ఆ రోజు గుర్తు రాలేదు? నువ్వేమైనా ప్రశ్నించావా? ఇది ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇది తప్పు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి ఏమైనా మాట్లాడావా? ఒక దళిత మహిళని నిర్దాక్షిణ్యంగా రేపు చేసేసి ఆమెను చంపేస్తే దాని గురించి ఏ రోజున ప్రశ్నించావా? కూతవేటు దూరమే కదా ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కన. మరి ఇవన్నీ ప్రజలందరికీ గుర్తుపెట్టుకున్నారు కాబట్టే కదా మీకు ఈ విధమైన శిక్షలు వేశారు. ఇంకా శుద్ధపోసను నేను, నా కొడుకు శుద్ధపోస అమెరికా నుంచి చదివి వచ్చాడు, మాకేమీ తెలియదు, మమ్మల్ని ఇట్లా మేము బలహీన వర్గాలకు చెందిన వాళ్ళం కాబట్టి మా మీద అలా కక్ష తీర్చుకుంటున్నారని మాట్లాడుతూ ఉంటే నీ తరపున మాట్లాడటానికి ఒక సంఘం వాళ్ళు ఎవరన్నా వచ్చారా?
ఆ రోజు వాళ్ళు మాట్లాడారు చాలా వరకు కూడా, కొంతమంది భయపడినా కూడా కొంతమంది బయటకు వచ్చి మాట్లాడారు. ఈరోజు నీ గురించి వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు చూపించు, ఎందుకంటే మీరు చేసినవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి ఈరోజు నువ్వు కులం గురించి మాట్లాడుకుంటే నవ్వుకుంటున్నారు వాళ్ళు, ప్రజలు కూడా నవ్వుకుంటా ఉన్నారు. ఎంతో దూరం లేదు ఇకన, మీరు అన్నట్టు మొదటి వికెట్ నుంచి మొదలైంది ఇది. వరుసనే ఎవరెవరు చేశారో దానికి కారకులైన వాళ్ళు అధికారులు. ఈరోజు అధికారులకి ఏ విధంగా శిక్షలు పడుతున్నాయో చూస్తున్నాం. అలాగే ఇలాంటి ప్రజాప్రతినిధులు ఇప్పుడు కొంతమంది దేశ విదేశాలకు పారిపోయారు, కొంతమంది ఎక్కడున్నారో కూడా తెలియదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, అధికారులు కనపట్టలేదు. చూద్దాం ఎంత ఎన్నాళ్ళు దాక్కుంటారో, ఏం జరిగిద్దో చూడాలి. కాకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే కూటమి కార్యకర్తలకు కావచ్చు, నేను చెప్పేది ఏంటంటే మీరు కొంత మనస్తాపంలో ఉన్నమాట వాస్తవమే, కానీ వాళ్ళ ఆహాకారాలు వాళ్ళ ఆర్తనాదాలు మీకు శ్రవణానందంగా ఉంటాయని చెప్పి నేను భావిస్తున్నాను. ముందు ఆనందించండి, ఆస్వాదించండి.